ఉల్లిపాయ టమాటా వేగిపోయిన తర్వాత ఇలా ముక్కలుగా చేసి ఇందులో వేసుకోవడం. ఇవి కాసేపు ఒక రెండు నిమిషాలు మగ్గేలాగా చూసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు వేగిపోయిన తర్వాత రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. రెండు స్పూన్ల కారం వేసుకొని ఇప్పుడు వాటర్ వేసేసుకోవడం. ఒక్కసారి కలుపుకొని ఇలా వాటర్ వేసేసుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం ఒక స్పూన్ అంత కొబ్బరి పొడి వేసుకొని విజిల్ పెట్టుకోవడమే. చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. సేమ్ మటన్ కర్రీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది.